రంగా అభిమానులు ఆయన అడుగుజాడల్లో నడుస్తూ పేదల కోసం పనిచేయాలని ఆయన తనయుడు మాజీ ఎమ్మెల్యే వంగవీటి రాధాకృష్ణ అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం మండలం దర్బరేవులో రంగా అభిమానుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆయన విగ్రహాన్ని పలువురు నాయకులతో కలిసి రాధాకృష్ణ ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడారు.
రంగా జోహార్ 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 రంగా జోహార్ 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 వంగవీటి మోహన్ రంగా జోహార్ వంగవీటి మోహన్ రంగా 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 జోహార్ రంగా.
ఒక నాయకుడు విగ్రహం పెట్టామంటే ఆయన ఆశయ సాధన కోసం కృషి చేయాలని చెప్పి మనందరిలో ఒక సంకల్పం కలగాలి. ప్రతి ఒక్కరు ఒక కులంలో పుడతాం. కులాన్ని స్వార్థం కోసం వాడుకుంటే ఎప్పుడోకప్పుడు పదవి వస్తుంది. కానీ అలాంటి నాయకులు ఎప్పుడైనా సరే కాలగర్భంలో కలిసిపోతారు. కానీ ఆ బలాన్ని ప్రజల కోసం ఉపయోగపడితే ఒక ప్రజా నాయకుడి కింద గుర్తిస్తారని చెప్పి ప్రజలు చాటి చెప్పారు. అలాంటి నాయకుడు కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా గారిని చెప్పని కూడా సగర్వంగా చెప్పుకుంటాము. దయవుంచి ఆయన్ని ఒక ప్రాంత నాయకుడు, ఒక కుల నాయకుడి కింద చిత్రీకరించడం కాకుండా మనందరి ఒక ఆదర్శ నాయకుడి కింద కూడా భవిష్యత్తులో మనందరూ చాటి చెప్పాలని కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నాం. ఇవాళ ఎక్కడో ఒక చిన్న గ్రామంలో, రంగా గారు పుట్టిన గ్రామం ఎక్కడో కాటూరులో, ఇవాళ ఈ గ్రామంలో దర్బరేవులో అభిమానం చాటి చెప్పాలని చెప్పని విగ్రహం ఏర్పాటు చేయాలని చెప్పంటే ముందుకు వచ్చిన విగ్రహం దాత భువనాయుడు గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ వేదిక మీద ఉన్న వాళ్ళందరూ ఎన్నో కార్యక్రమాలకి సుబ్బారెడ్డి గారు కానీ, మాధవ్ గారు కానీ, నాయకర్ గారు కానీ అందరూ కలిసికట్టుగా ఎన్నో కార్యక్రమాలు అందరూ కలిసికట్టుగా తిరుగుతూ ఉన్నాం. 50 సంవత్సరాల క్రితం పెద్దరాధా గారు ఒక పిలుపునిచ్చారు. 50 సంవత్సరాల క్రితం ఎప్పుడో పిలిపించారు కదా అని చెప్పని ఎవరు దాన్ని మర్చిపోలేదు. ఇవాళ కూడా ప్రజలు గుర్తుంచుకుంటూ ఉన్నారు. చేయి చేయి కలుపు, చేయి జారదు గెలుపు అని చెప్పని ఆనాడు పిలిపించారు. 50 సంవత్సరాల తర్వాత కూడా రాబోయే భవిష్యత్తు తరాలకి భవిష్యత్తు ఎంతోమంది జీవితాలు నిర్ణయించబోయేది మీ ఐకమత్యం, రంగా గారి అభిమానుల ఐకమత్యం అని చెప్పని కూడా మిమ్మల్ని అందరినీ సభాముఖంగా చెప్తూ, మీ ఐకమత్యమే మీ చేయి చేయి కలిపితేనే భవిష్యత్తు ఉంటుందని చెప్పని కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా ఏర్పాటు చేశారు. స్థలదాతకి విగ్రహం ఏర్పాటు చేసిన విగ్రహ కమిటీ వాళ్ళందరూ వచ్చారు. వాళ్ళందరికీ పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో అందరం కలిసికట్టుగా ప్రయాణం చేయాలి. మీరందరూ రంగా గారి అభిమానం చాటి చెప్పాలని కూడా అందరూ కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన మీ పెద్దలకి, వేదిక మీద ఉన్న పెద్దలకి, మాకు అర్హత కల్పించి ఒక వేదిక మీద నుంచుని మీ అందరి ముందు మాట్లాడటానికి అర్హత కల్పించిన మా నాయకుడు వంగవీటి మోహన్ రంగా గారికి జయ జయలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.